ఇక మొన్నటిదాకా మండిపోయిన కూరగాయల ధరలన్నీ అందుబాటులోకి వస్తున్నాయి. దాదాపు రైతు బజార్లన్నింటిలో కూడా నలభై రూపాయల లోపుకి కేజీ కూరగాయలు దొరుకుతున్నాయి. టమాటా దగ్గర నుంచి కూడా అన్నీ కూడా తక్కువ ధరలో దొరుకుతున్నాయని చెప్పి చెప్తున్నారు. ఈ నేపథ్యంలో మనం ఇక్కడ సీతమ్మధార రైతు బజార్లో ఉన్నాం. ఎస్టేట్ ఆఫీసర్ కొండబాబు గారు ఒకసారి మాట్లాడదాం. కొండబాబు గారు, ఎలా ఉన్నాయి రేట్లు ఇవాళ చూస్తే రైతు బజార్లో తక్కువ ఉన్నాయా?
రైతు బజార్లో అయితే మనకు సామాన్య మానవుడికి అందుబాటులో ఉన్నాయండి.
ఓకే, ఏ రేట్లు ఎంత ఉన్నాయి
అంటే ఇప్పుడు వర్షాలు పడడం కారణంగా మనకు ఆ కూరగాయల ధరలు అయితే ముప్పై నుండి ఇరవై రూపాయలు మధ్య మధ్యలో ఉందండి.
అంటే వరుసగా చెప్తారా ఏ రేట్లు ఎంత ఉన్నాయి? నిత్యావసరాలు
అంటే ప అంటే మనకు కొద్దిగా అవి ఎక్కువ రేటు ఉందంటే పచ్చిమిర్చి ఉందండి. అది ఇప్పుడు ఈరోజు అయితే డెబ్బై నాలుగు రూపాయలు. అలాగే టమాటా మొన్న మొన్నటిదాకా మనకి ఇంచుమించు అరవై రూపాయలు ఉండేది, ఈరోజు నలభై ఐదు రూపాయలు కూడా రేటు తగ్గిందండి. అలాగే కా వంకాయలు అయితే ఇరవై రూపాయల నుంచి ముప్పై రూపాయలు ఉంది. ఈ రక అదే తెల్ల వంకాయలు నల్ల వంకాయలు కూడాను ఈరోజు అయితే ముప్పై ముప్పై రూపాయలు ఉందండి.
తెల్ల వంకాయలు, నల్ల వంకాయలు, బంగాళదుంపలు ఎట్లా ఉన్నాయి?
బంగాళదుంపలు అయితే ఈరోజు ముప్పై ఒక్క రూపాయి ఉందండి. అలాగే కీరా దోశ కానీ, అలాగే కాకరకాయలు కానీ, అలాగే బరబాటి కానీ, బీరూ బీట్రూట్ కానీ ఇవన్నీ కూడాను సామాన్య మానవుడికి అయితే అందుబాటులోకి వచ్చాయి.
ఓకే సార్, ఈ ధరలు మ్యాక్సిమం తగ్గడానికి కారణం ఏంటి? ఇవన్నీ కూడా అంటే ఇంత ముందుకు బాగా ఎక్కువ ఉన్నాయి కదా రేట్లు ఇవి.
అంతే మనకు మెయిన్ వర్షాలు కారణం అండి. వర్షాలు పడడం వల్ల ఆటోమేటిక్గా రైతు అనేవాడు పండించడం అనేది స్టార్ట్ చేసాడు. కావున మన కాయగూరలు అనేది రైతు బజార్లో పుష్కలంగా అందుబాటులోకి వచ్చాయండి.
అంటే మిగతా మిగతా ప్రాంతాలు మిగతా ప్రాంతాల నుంచి వచ్చి
దానివల్ల మనకు ధరలు అనేవి తగ్గింది. మిగతా మిగతా ప్రాంతం నుంచి అనేది ఎప్పుడు కంటిన్యూ వస్తుందండి. కానీ ఇప్పుడు మనకి లోకల్గా రైతు అనేవాడు పండించి రైతు బజార్లోకి తీసుకొచ్చి అమ్మడం వల్ల మనకు సరసమైన ధరలు అలాగే అందుబాటులోకి వచ్చింది. అలాగే ప్రెస్ ప్రెస్ కాయగూరలు కూడాను వినియోగదారులకు అందుబాటులో వచ్చింది.
ఇది మనం చూస్తే ఇవన్నీ రేట్లు కూడా మనం ఉల్లిపాయల దగ్గర నుంచి కూడా ధరల పట్టిక ముప్పై ఏడు ఉల్లిపాయలు, అలాగే రెండో రకం ఉల్లిపాయలు కూడా ముప్పై ఏడు రూపాయలు ఉంటాయి. ఇలా ధరల పట్టిక రైతు బజార్లో వేసించారు. ఎవరికి కావాల్సితే వాళ్ళకి ఇక్కడ ఆ రేట్లన్నీ కూడా చూసుకోవచ్చు. మొత్తం అంతా కూడా కూరగాయల ధరలన్నీ కూడా ఇక్కడే కాకుండా డిస్ప్లే కూడా పెడతారు. డిస్ప్లే పెట్టిన దాంట్లో కూడా క్లియర్గా ఏవేవి ఉంటాయి అంటే ఉల్లిపాయల దగ్గర నుంచి లాస్ట్ రాజ్మా పిక్కల వరకు అన్ని రేట్లు కూడా ఇక్కడ ఉన్నాయి. మొత్తం చాలా వరకు దాదాపుగా మొత్తం యాభై నాలుగు రకాల కూరగాయలు ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా తక్కువ ధరలకే వస్తున్నాయి. అయితే వీటన్నిటిలో చూసుకుంటే కనుక దేశవాళీ అలాగే బెంగళూరు టమాటా రేట్లు మాత్రం తక్కువగా ఉన్నాయని చెప్తున్నారు. బెంగళూరు టమాటా రేట్ అయితే కనుక నలభై ఐదు రూపాయలు, దేశవాళీ టమాటా రేట్ అయితే కనుక నలభై ఐదు రూపాయలు ఉంది. అది ఒకటి మాత్రమే హైయెస్ట్. మిగతావన్నీ కూడా రైతు బజార్లో అందుబాటులోకి వచ్చాయని చెప్పి రైతు బజార్ ఎస్టేట్ ఆఫీసర్ చెప్తున్నారు.